ఒక దట్టమైన అడవిలో పచ్చని చెట్లు, పాటలు పాడే పక్షుల మధ్య గోలు అనే ఏనుగు ఉండేది. మంచివాడే, కానీ కొంచెం భయ స్వభావి. చిన్న శబ్దం వచ్చినా భయపడతాడు. కుందేళ్ల అలికిడికి కూడా హడలిపోయి పరిగెత్తుతాడు. కుందేలు కూడా గోలుని ఆట పట్టిస్తూ ఉంటాయి. ఒకరోజు ఉదయం అరటిపళ్ళు తీస్తూ ఉండగా రెండు కోతులు మాట్లాడుతూ ఉన్నాయి.
అడవి లోయలో ఒక నీలి చెరువు ఉందట. దాన్ని చూసిన వాళ్ళకి ధైర్యం వస్తుందట.
గోలు ఆ మాటలు విన్నాడు.
నాకు కూడా ధైర్యం వస్తే ఎంత బాగుంటుంది.
ఇలా అనుకుని ఆ చెరువుని చూడాలని నిర్ణయించుకున్నాడు. ఆ విషయం తన స్నేహితులకు చెప్తాడు. స్నేహితులు కుందేలు, జింక హెచ్చరించారు.
దారి లోతు, చీకటి.
అక్కడ పులులు, సింహాలు, పాములు కూడా ఉంటాయి.
అక్కడికి వెళ్ళడం చాలా ప్రమాదం. నువ్వెళ్ళొద్దు.
నాకు కూడా భయంగానే ఉంది. కానీ ఒకసారి ప్రయత్నిస్తే తప్పేంటి? నేను వెళ్తున్నాను అంతే.
అని స్నేహితులతో చెప్పి గోలు బయలుదేరాడు. లోతుగా ఒక శ్వాస తీసుకొని ముందుకు బయలుదేరాడు. లోయను చూసి భయపడి గుండె వేగం పెరిగింది. లోయను చూసి భయంతో పరిగెత్తారు. అడవిలో ఒంటరిగా నడుస్తూ ఉన్నాడు. ఒక్కసారిగా పాము కదిలిన శబ్దం. ఆ శబ్దానికి భయపడి పరిగెత్తుతూ అడవి లోపలికి వెళ్ళిపోయాడు. దారిలో పులిగాండ్రింపులు, విచిత్ర శబ్దాలు విని భయంతో పరిగెడుతూ ఉన్నాడు.
వెనక్కి వెళ్ళాలా? లేదు, నేను ధైర్యవంతుడిని కావాలంటే ముందుకు వెళ్లాల్సిందే.
మనసులో ఎలా అయినా సరే నీలి చెరువును చూసి ధైర్యం తెచ్చుకోవాలి అని ఆశపడుతూ పరిగెత్తుతూ ఉన్నాడు. అకస్మాత్తుగా ఆ చీకటి అడవి నుంచి ఒక అందమైన అడవిలోకి చేరుకున్నాడు మన గోలు.
అందమైన సీతాకోక చిలుకలు తనని నీలి చెరువు దగ్గరికి తీసుకువెళ్ళాయి. నీలి చెరువు అద్దంలా మెరిసిపోతూ ఉంది. గోలు ఎంతో ఆనందంతో చెరువు దగ్గరకు వెళ్ళాడు. అద్దం లాంటి ఆ నీటిలో తన ప్రతిబింబాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ప్రతిబింబంలో చిన్న భయపడే ఏనుగు కాదు, ధైర్యంగా నిలబడ్డ ఏనుగు కనిపించాడు. అప్పుడు చెరువులోంచి ఏంజిల్ బయటకు వచ్చి
ఇక్కడికి వచ్చే వాళ్ళు తమ భయాన్ని దాటుకుని వస్తారు కాబట్టి వాళ్లకు ధైర్యం అనిపిస్తుంది. ధైర్యం బయట కాదు, నీ లోపలే ఉంది. ఈ రోజు నువ్వు శబ్దాలకు పారిపోలేదు, వాటిని దాటుకుని ముందుకు వచ్చావు. నువ్వు ఇప్పుడు ధైర్యవంతుడివి, ఎప్పటి నుంచో ధైర్యవంతుడివి.
అని చెప్పి గోలును ఆశీర్వదించాడు. గోలు కూడా ధైర్యం తనలోనే ఉందని, దాన్ని బయటకు తీసుకురావడానికి ఈ ప్రయత్నమని గ్రహించాడు. ఎవరికీ భయపడకుండా, ఎక్కడికి పారిపోకుండా కలిసి బ్రతికాడు. అందరినీ ప్రమాదాల నుంచి కూడా కాపాడాడు. మీకు ఈ స్టోరీ నచ్చితే ఇందులో నీతి ఏంటో కామెంట్ చేయండి. ఒక లైక్ చేయండి.